రోజు ఏడ్చే వాళ్ళు ఏడుపులన్నీ నా కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్నాయి.
కావాలి.
మా పెద్దమ్మ వచ్చింది నిన్న మొన్న, రమ ఏం కూర చేసావు ఏంటి అని చెప్పేసి. అయితే ఏం చేయలేదు ఏం పెద్దమ్మ అంటే, ఏముందంతా అయిపోయిందంటే పెద్దమ్మ ఎందుకు భలే ఏడుతున్నట్టు నేనేం ఏడ్చానంది.
ఉమ్.
నేను చెప్పనా ఏం ఏడ్చాను అంటే, తమ్ముడా మేము ఏడికి పోతాం తమ్ముడా, కూర్చోండి మేడ కూర్చోండి, కుర్చీలు వేసుకొని కూర్చోండి, అరే అటు టెంటే ఇంట్రా ఎండ వస్తుంది తమ్ముడా, అయ్యా అమ్మా తమ్ముడా.
ఉమ్.
అయితే మన వదిన ఏం చేసింది, వాళ్ళ బంధువుల కాడికి వెళ్ళింది. వాళ్ళ బంధువులు చనిపోతే ఆడికి వెళ్ళింది. వెళ్ళింది వాళ్ళు పడుకుని నమస్కేసుకుని, పెద్దనాయనా నేను వచ్చినానయ్యా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అయ్యా, అయ్యా అయ్యా అది అమ్మాయి వచ్చింది చూడు, అబ్బాయి వచ్చింది చూడు, అమ్మా పెదనానా అని ఏం ఏడిసిందిరా వాళ్ళ పెదనాన్న కాడ కూర్చొని.
నిజమేనా వదినా?
నేను ఏడుస్తానమ్మా బాగానే,
బాగా ఏడుస్తావా?
ఏదో ఒకసారి యాక్షన్
ఎవరికైనా ఏడుస్తా. మామూలు మామూలు మా లైన్ వాళ్ళకి బాధ వచ్చినా ఏడుస్తా.
ఒకసారి ఏడుస్తావా?
ఏడు ఒకసారి ఇప్పుడు ఏడు, మా మన లైన్లో బాధ ఉందని ఏడు.
ఒకసారి ఏడు. ఇలా ఏడవాలన్నమాట, అందరు గుర్తుపెట్టుకోండి. అదిగో అలా కూడా ఏడవాలి, చేతులు మూసుకొని ఏడవాలి. ఎట్లయినా మీ అంత బాగా ఎవరు ఏడవలేరండి, మీరు ఏడవలేరు.
అవునా, నా అంత బాగా ఏడవలేరా? నేనైతే పోయి ఏడుతా, అమ్మా ఎవరు ఎలా ఏడుతున్నా చూస్తా ఉంటా.
ఇంతకు పక్కన వాళ్ళకి పోస్తారా, పక్కన నేల కిచిక్కెనేస్తారా?
అది
వాడ అన్నిటికీ యాక్షనే.
అవన్నీ కాదు, వీళ్ళు ఏడవడమే ఒకటి, పక్కన కామెంటరీ ఉంటుంది చూసారా?
నాకు అట్లా నవ్వు నాకు నవ్వు వచ్చింది.
నేను అది చూసి నవ్వుతుంటే మమ్మలేదు నవ్వుకూడదు, నవ్వమాకు, ఏమనుకుంటారు నవ్వమాకంటే. ఈలోపు మమ్మల్ని తమ్ముడు ట్రాన్స్జెండర్లోకి వెళ్ళిపోయాడు, సంగీత ఆయన పేరు, యాహాన్ అయితే సంగీత అని పెట్టారు.
ఆ.
ఆయన వచ్చి మే రమా బాగున్నావు, మే సీరియల్ బాగుంది అన్నాడు. అందరూ అట్లా చూస్తారు. చచ్చిపోయిన దగ్గరకు వచ్చాం మనం చిన్నగా మాట్లాడంటే, ఏ ఊరుకో బాగా చేసావు అని అయిపోయింది. ఎదురుగా ఇంకొక ఆయన నుంచో ఉన్నాడు, ఆయన కూడా ట్రాన్స్జెండర్ అంట. ఆయన వచ్చి పాంపడితీమా అనేదా అంటే, లేదు ఏంద్రా నువ్వు ఏంది ఎంతసేపు అయితే మనిషి వచ్చి ఇప్పుడు పలకరించేది ఏందో మా కాళ్ళలో సీరియల్లో చేస్తుంది, ఇక అందరు ఇటే చూస్తున్నారు. మా చిన్న భలే కామెడీలు ఉంటాయి తెలుసా, నాకు భలే చచ్చిపోయి అన్న ఆపన్న ఏది వీడియో తీస్తున్నావు నిజంగానే. అంత దూరం ఆడ నడిసిద్దిలే అన్న,
ఏడా
ఏడే మెట్రో
ఆడ ఎంత దూరం ఉంది?
చిన్నగా చెప్పు వదినా, ఎందుకు
ఆ,
ఎందుకు ఇప్పుడు కొంప తీసి కొడతావే ఎగబడి, వద్దను
అరుస్తున్నావు? చిన్నగా ఎందుకు అరుస్తున్నావు, నాకు నవ్వొస్తుంది.
శాంతం ప్రస.
సరే
జాడా ఎందుకో ఏడేగా ఇలా కాదు, ఎక్కడ దాకా ఇక్కడే కదా వస్తాను అనాలి.
సరే నడుస్తారమ్మా, నడుస్తా. ఆ, వస్తా వస్తారమ్మా, ఇక్కడ దాకేగా వస్తాలే.
భయం ఎట్ట వచ్చింది నాకు.
సరే సరే సరే.
ఈ వచ్చిన ఆడమ్మ లెక్కలు ఊరుకుంటారు. ఊరకుండకుండా ఇంకే ఎట్ట ఎట్ట చేస్తారు? అయ్యా, అది అమ్మాయి వచ్చింది చూడయ్యా, ఇది అబ్బాయి వచ్చింది చూడయ్యా, అయ్యో నేను చూడటానికి ఎంత లెక్క నుంచో వచ్చానయ్యా, నేను ఇప్పుడే వచ్చానయ్యా, అయ్యా ఒక్కసారి లేచి నాతో మాట్లాడయ్యా.
అమ్మి అమ్మి వచ్చిందయ్యా గుంటూరు నుంచి.
ఇది వరుస.